హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకే,
నేనైతే ఈ బొబ్బట్లు అయితే మాత్రం ఫస్ట్ టైం అండి తిన్నాను, కానీ ఒక రెండు మూడు సార్లు, కానీ చేయటం మాత్రం ఇది ఫస్ట్ టైం అనమాట. ఇంట్లో మా అమ్మ కూడా రాదనమాట, అంటే ఎప్పుడు కూడా చేయలేదు తను. అప్పుడెప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక్కసారి చేసింది, అవేందంటే బాగా రాలేదు. ఇంకప్పుడు ఏమన్నదంటే, దేవుడా నన్ను క్షమించు, నేను ఎప్పుడు చెయ్యను ఇలాంటి పనులు అని చెప్పేసి అనింది. ఇంక అప్పటి నుంచి ఇప్పటికీ అమ్మ కూడా అసలు చేయలేదనమాట. ఇంక ఇప్పుడు నాకెందుకో తినాలనిపించింది, ట్రై చేద్దాం ఏముందిలే అని చెప్పేసి అనుకున్నానా. ఇంక అన్నీ యూట్యూబ్ ఛానల్ అన్నీ చూశానండి, అసలు మామూలు తిరగలేదు యూట్యూబ్ ఛానల్స్ అయితే. సరే వాళ్ళందరూ చూపించిన ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాను. కాకపోతే దీనికైతే ఓపిక, సహనము ఇంకా చాలా ఉండాలండి, మామూలుగా కాదు. నాకు ఒకదాని తర్వాత ఒకటి మామూలుగా పడలేదు పని అయితే. ఇక్కడ వరకు సాఫీగానే సాగింది, కానీ చేయటము కొంతసేపటికి నాకైతే నీరసం వచ్చేసిందండి. ఎందుకంటే నాకు తెలిసి దీనికి ఒక్కదానికి ఒక హాఫ్ డే పడుతుంది చేయడానికి. బాగా పిండి కలపడానికి టైం పడుతుంది. అలాగే ఇది అంటే పచ్చెనపప్పు నానబెట్టి మళ్ళీ ఉడకబెట్టి మళ్ళీ మిక్సీ పట్టేసరికి నాకైతే తల ప్రాణం తోక్కొచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అస్సలు ఓపిక అనిపించలేదండి. ఫస్ట్ బాగానే ఉంది, స్టార్ట్ చేయడానికి బాగానే అనిపించింది. దీనికోసం నేను ఏం చేశానంటే పనులన్నీ కూడా ఉదయాన్నే పూర్తి చేసేసుకున్నానండి. నిద్ర లేవంగానే ఎక్కడ పని అక్కడ అంట్లు కడుక్కోవడము, మామూలుగా ఇల్లు చిమ్మేసి ఇంక శుభ్రంగా ఇంట్లో నీళ్ళు పోయాలి కదా, మళ్ళీ అప్పటికి ఓపిక ఉంటుందో లేదో అని చెప్పేసి నీళ్ళు కూడా వెంటనే పోసేసానండి. కూలర్కి నీళ్ళు పోసి మళ్ళీ స్నానానికి నీళ్ళు పోసుకొని అక్కడ పెట్టేశాను అనమాట. అన్నీ అంతా రెడీ చేసుకున్నాక ఈ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అంత ఫ్రీగానే బాగానే ఉంది, కానీ అంత బాగా వచ్చింది, కానీ ఓపికనైతే అసలు లేదండి. అసలు భలే టైర్డ్ అయిపోయాను, అసలు ఎంత అలసిపోయానంటే ఇంకా అసలు మీ ఊహకే వదిలేస్తున్నాను. నాకైతే నిజంగా దేవుడా, ఇంక నేను మా అమ్మ డైలాగ్ సేమ్ అనమాట, నా జీవితంలో నేను చెయ్యను ఇంకా, నన్ను క్షమించు అని చెప్పేసి అనుకున్నాను నేనైతే. దీన్ని చేయాలంటే మాత్రం ఒక త్రీ మెంబర్స్ ఉంటే బెస్ట్ అండి. కాకపోతే అట్లీస్ట్ ఒక టూ మెంబర్స్ ఉన్నా బెస్టే నాకు తెలిసి. అంత బాగా చేయాలి వర్క్, ఎందుకంటే దీంతో మామూలు పని కదనమాట. మైదా పిండి కలిపేది ఒక మామూలు పని కాదు. ఇంకా పచ్చెనపప్పు ఉడకబెట్టి మిక్సీ చేసి మళ్ళీ బెల్లంలో ఉడకబెట్టాది మామూలు పని కాదనమాట. ఇంకా అప్పుడు ఒక క్షణం నాకైతే కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఈ వీడియో చూస్తున్న మీకేమో కానీ నాకైతే ఏడుపు వచ్చేసింది లాస్ట్లో. చూడండి, మీకు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది ఎందుకు ఏంటి అనేది. ఇది నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినానండి, ఎందుకంటే మరీ వీడియో లెంత్ అవుతుంది కదా అని చెప్పేసి అందుకోసమని. చూసారు కదా, నేనైతే అమ్మ చేతి వంట ఫాలో అవుతున్నాను అనమాట.
అమ్మ చేతి వంట యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, తను చేసే వంటనే నేను ఇప్పుడు ఫాలో అవుతున్నాను. సేమ్ తను చెప్పినట్టు వచ్చిందో లేదో నాకైతే తెలియదు కాదు, మీరు కమెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా ఇప్పటి వరకు కొంచెం బాగానే అనిపించిందండి ఇప్పటి వరకు అయితే. ఇంకా ఎప్పుడైతే ఆ వంట చేయడం స్టార్ట్ చేశానో ఇంకప్పుడు ఓపిక అనేది లేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఈ ఇది కలుపుతున్నాను కదా, డ్రెస్ మీద కూడా పడేసుకున్నానండి ఆయిల్, చూడొచ్చు మీరు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే పచ్చెనపప్పు నానబెట్టుకుందాము. ఫస్ట్ కడిగానండి, కడిగేసాక అప్పుడే నానబెట్టాను అనమాట. ఇంకా డైరెక్ట్ కుక్కర్లో వేసేయచ్చు అని చెప్పేసి, మళ్ళీ ఇంకా పెద్ద పని ఎందుకు అప్పుడు కడిగి నానబెట్టి మళ్ళీ చివర్లో కడిగేది ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడే కడిగి నానబెట్టేసాను అనమాట. ఇంకా వెంటనే కుక్కర్లో వేసుకోవచ్చని ఇంకా మూతలు పెట్టి పక్కన ఉంచుకుందాము. ఈలోపు కొంచెం వంట పని చేసేసుకుంటానండి, ఎందుకంటే కర్రీ చేయాలి, మళ్ళీ అన్నం కూడా వండాలి కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయేలోపు నేను ఆ పని చేసేసుకుంటాను. నాకు ఇది దగ్గర దగ్గరగా ఒక టూ అవర్స్ అయితే పట్టిందండి.
మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పు అయితే బాగా నానిపోయిందండి. దీన్ని ఏంటంటే ఉడకబెట్టుకుందాం ఇప్పుడు. శుభ్రంగా నానిపోయింది. కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ఫస్ట్ టైం బొబ్బట్లు చేయబోతున్నాను. హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది చూద్దాము. ఈరోజు అంట్లు పడతాయి ఫ్రెండ్స్, నాకైతే ఫుల్గా పడతాయి ఈరోజు అంట్లు, కడుక్కున్నంత ఓపిక. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. కుక్కర్ మూత పెట్టుకుందాము. బొబ్బట్లు చేయడం మీకు బాగా వచ్చు అనుకున్న వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి, ఎలా చేస్తారు మీరైతే అనేది. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైము మీరు ఎలా చేస్తారనేది అదే సేమ్ ప్రాసెస్లో నేను చేస్తానండి, ఓకేనా? ఈలోపు ఏంటంటే బెల్లాన్ని తురుము పట్టేసుకుందాము. ఇది కుక్కరు ఉడికేలోపు అట్లయితే వేస్తున్నాను, సరిపోతాయో లేదో తెలియదు కానీ చూద్దాం.
ఇక్కడ వచ్చేసి చాకుతో కట్ చేసుకుంటున్నానండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే అస్సలు కట్ కట్ అవ్వదు. ఇది నార్మల్గా పెట్టుకున్నాను కాబట్టి సరిపోయింది. ఎక్కువ ఫ్రిడ్జ్లోనే పెడతానండి, ఎందుకంటే మనం ఇంకా ఎక్కువగా యూస్ చేయనప్పుడు ఏం చేస్తాము అని చెప్పేసి అనుకుంటాను. ఇంక ఈసారి ఏంటంటే మామూలుగా పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా నైఫ్తో కట్ చేస్తారని నాకు అసలు తెలియదండి. యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నప్పుడు షార్ట్ వీడియోలో చూసాను అనమాట, నైఫ్తో కట్ చేస్తే వస్తుంది ఈజీగా అని చెప్పేసి. బాగానే వచ్చింది, పర్లేదు నాకైతే. ఈ బెల్లం కూడా బాగుందండి చూడ్డానికి, అలాగే తినడానికి కూడా టేస్ట్గానే ఉంది. ఇంక ఇక్కడంతా తురుము పట్టేసాను, ఇదంతా కూడా చాకుతోనే కట్ చేస్తానండి నేను. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇప్పటికే పని ఎక్కువైంది అనుకుంటే ఇప్పుడు చూడండి ట్విస్ట్ చూడండి మీరు. నిజంగా నాకైతే ఒక్క క్షణము అస్సలు అర్థం కాలేదండి. మళ్ళీ ఈ గ్యాస్ కూడా తుడవాలా
దేవుడా, నాకు ఎంత పని పడింది మళ్ళీ. ఫ్రెండ్స్, నాకు మామూలు పని పడలేదు. కుక్కర్లో వాటర్ అంతా పైకి వచ్చేసాయి, వాటర్ ఎక్కువ అయ్యి ఇప్పుడు మామూలుగా ఉండదు. ఇంకా ఈ బొబ్బట్ల నుంచి ఫ్రెండ్స్ నిజంగా చూడండి ఎన్ని అంట్లు పడ్డాయో నాకు. ఎన్ని ఇక్కడ మళ్ళీ ఇది షబ్బో.
నాకేందంటే కొంచెం భయం వేసిందండి, ఎందుకంటే అక్కడ లూజ్ లూజ్గా ఉంది కదా మనకి ఈ పిండి అంతా. కాకపోతే కొంచెం మనము సన్న మంట మీద పెట్టుకొని ఉడికించేటప్పుడు టైట్ అయిపోయింది. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత పూర్తిగా సరిపోయిందండి. కాకపోతే ఫస్ట్ కదా కొంచెం టెన్షన్ పడ్డానమాట, బెల్లం ఎక్కువైపోయిందో ఏమో అని. కాకపోతే సూపర్గా కుదిరాయండి. కుదరటం మాత్రము ఇంకా తిని చూపిద్దాము ఇంకా బాగా అని చెప్పేసి అది ఇది అనుకున్నాను. అస్సలకి ఓపిక లేదనమాట మామూలుగా. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం బాగా నైస్గా చేయాలి, ఇంకా సన్నగా చేయాలి అని చెప్పేసి అనుకొని చిన్న చిన్న ఉండలు కట్టానా. ఇంకా ఓపిక పోయి నాకేం చేశానంటే ఆ రెండు రెండు ఉండలు కలిపి ఒకటి చేసి లావు లావుగా చేసేసాను. నాలాంటి వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఇంకా చూశారు కదా ఫ్రెండ్స్, నిజంగా అసలు అంట్లు పడ్డాయండి. మార్నింగ్ కడిగేసి ఒక రౌండ్, ఇది రెండో రౌండ్కి రెడీ అయిపోయాను అనమాట. మధ్యాహ్నం తిన్నవి, ఈ ప ఈ పచ్చెనపప్పు ఉడకబెట్టినవి, మిక్సీ పట్టినవి, అలాగే గ్యాస్ అంతా కూడా పొంగిపోయింది కదా, ఇంకా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఎంత పని పడింది, డబల్ పని నాకైతే ఆ రోజు. రెస్ట్ అనిపించలేదు నిజంగా ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇంకెప్పుడు పెట్టుకోకూడదనే డిసైడ్ అయిపోయాను. అవసరమైతే కొనుక్కొచ్చుకున్నా ఇబ్బంది లేదు, లేదంటే అసలు తినకపోయినా ఇబ్బంది లేదు నా దృష్టిలో. That's for blog. Thank you.